అక్క, ఇంట్లో ఇద్దరు కోడళ్ళున్నారు. టైం 8:30 అవుతుంది. ఒక్కరు కూడా టీ తీసుకొచ్చి ఇవ్వలేదు.
నీకు టీయేగా కావాల్సింది, నేను తెప్పిస్తాను. అమ్మా రోజా, రోజా,
ఆ అత్తయ్య.
చిన్నత్తయ్య గారికి టీ కావాలట, తీసుకురమ్మా.
అలాగే అత్తయ్య. టీ కావాలట టీ. అయినా ఈ వయసులో ఏ వృద్ధాశ్రమంలోనో చావక ఇక్కడ ఇంట్లో ఉండి నా మీద చూపిస్తున్నారు వీళ్ళ చాదస్తాలు.
అత్తయ్య.
చెప్పమ్మా.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే అమ్మా.
అలా తిని ఊరికే కూర్చోకపోతే కొంచెం అటు ఇటు నడవచ్చు కదా, బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, మీకే మంచిది. అయినా ఫ్రూట్స్ తీసుకొచ్చి 3 రోజులు అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టి, తినొచ్చు కదా, మీ హెల్త్కే మంచిది కదా. మీకు తెచ్చి పెట్టే కంటే బయట పిల్లలకి ఇవ్వడం నయం. ఛీ, మీరెప్పటికీ మారరు, మీకే మీరు బానే ఉంటారు. ఆరోగ్యం పాడైతే బాధపడాల్సింది నేను.
ఇది గనక తెచ్చి పెడుతుందని పెద్ద బిల్డప్.
చిన్న పిల్ల పోనీలే అక్క. ఏంటమ్మా చెప్పకుండా వచ్చేసావు? అక్కడే నించున్నావే, లోనికి రా.
ఏ నానా అక్కడే నుంచున్నావు? అల్లుడు గారేరి?
అల్లుడు గారేనమ్మా.
అల్లుడు లేడు గిల్లుడు లేడు, ఎంతసేపు నన్ను తిడతానే ఉంటున్నాడు. నేను వెళ్ళను ఇంకా అక్కడికి.
ఏంటి నిన్ను తిట్టాడా? వాడు రాని వాడి సంగతి చెప్తాను.
అమ్మో అమ్మో దుర్గా, నిన్ను తిట్టాడా? వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి నీ కాళ్ళ మీద పడేంత వరకు నువ్వు ఇక్కడే ఉండు, వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రసక్తే లేదు.
అదేంటక్కా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? ఏంటి దుర్గా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా? ఎప్పుడు మా ఆయన తిట్టాడు, మా అత్త తిట్టింది అని సాకులు వెతుక్కుంటావేంటి పుట్టింటికి రావడానికి? ఇకనైనా మారు, వెళ్ళి నీ సంసారాన్ని చక్కదిద్దుకో. పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇక్కడ ఎలా రావాలి, ఇక్కడ ఎలా ఉండాలి అనేది ఆపి నీ కుటుంబాన్ని చూసుకో. వెళ్ళు.
చూడమ్మా చిన్నదని ఎట్లా తిడుతుందో. చిన్నదినికి నేను ఇంటికి రావడం అస్సలు ఇష్టం లేదు, అందుకే పెద్దదంటే నాకు చాలా ఇష్టం.
అవునమ్మా, దానికి ఒళ్ళంతా పొగరే, అది ఎప్పుడు ఇంతే.
ఎందుకక్క దాన్ని అలా తిడతావు? నీ కోడలు సౌమ్యంగా మాట్లాడుతుందని మంచిదనుకుంటున్నావా? అది పైకి అలాగే తిడుతుంది, దాని మనసు ఎంత మంచిదో తెలుసా? అది మన మంచిగా కదా చెప్పేది. అర్థం చేసుకుంటే తెలుస్తుంది అది ఎంత మంచిదో. వదిన చెప్పినట్టు విని ఇప్పటికైనా నీ సంసారం చక్కబెట్టుకో. వెళ్ళు.
కొందరు పైకి సౌమ్యంగా మాట్లాడతారు, కానీ వాళ్ళ నిజస్వరూపం చాలా భయంకరంగా ఉంటుంది. కొందరు పైకి కఠినంగా మాట్లాడినా వాళ్ళ మనసు చాలా మంచిది.